కోర్లకుంట కిషోర్ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవలు అభినందనీయమని స్థానిక సిఐజి అశోక్ రెడ్డి అన్నారు. సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అశ్వాపురం గ్రామంలోని గ్రామ పంచాయతీ పారిశుధ్య కార్మికులకు ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో పదవ తరగతి విద్యను అభ్యసించిన విద్యార్థి కోర్లకుంట కిషోర్ అందజేసిన రెయిన్ కోట్ల పంపిణీ కార్యక్రమంలో సిఐ అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా మాట్లాడుతూ, కేకే ఫౌండేషన్ ద్వారా గత కొన్నేళ్లుగా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ స్వగ్రామానికి చేదోడుగా వాదోడుగా నిలవడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. నేడు పంచాయతీ కార్మికుల సేవలను గుర్తించి వారికి వాన కోట్లను అందించడం ఆయన ఔదార్యానికి నిదర్శనమన్నారు. ఫౌండేషన్ నెలకొల్పిన దగ్గర నుంచి అనేక సేవలు చేస్తూనే కరోనా సమయంలో విపత్తును అధిగమించి ఎంతో మందికి నిత్యావసర వస్తువులు అందజేసి చేయూతనిచ్చారని అన్నారు. ముందు ముందు రోజుల్లో ఈ ఫౌండేషన్ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు చేరువ కావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గంటా వరప్రసాద్, ఎంపీఓ ముత్యాలరావు, ఏపీఓ సీతారాములు, కార్యదర్శి మల్లేశం, వరలక్ష్మి, కన్స్ట్రక్షన్ అధినేతలు వేములపల్లి రమేష్, వేములపల్లి కృష్ణార్జునరావు, కేకే ఫౌండేషన్ అధ్యక్షులు మల్లెబోయిన నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి గద్దల నాగేశ్వరరావు, సభ్యులు షేక్ నయీం, నాగుల్ పాషా, పుర ప్రముఖులు కొట్లకుంట నరేష్, చంచు రామ్మూర్తి, ఇసంపల్లి కృష్ణ, బాగం మహేష్, కాలువ శాంసన్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జెంట్స్ రండి, ముసలోళ్ళు పెద్ద.